అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బాద్. సోదరులారా, సోదరీమణులారా, ఒక సహోదరుడు పేరు అన్సార్ వలీ అనుకుంటున్నాను, ఆయన ఒక ప్రశ్న అడగడం జరిగింది. ఆ ప్రశ్న ఏమిటి అంటే, అఫ్రోజ్ భాయ్, నాకు తెలిసిన కొందరు వ్యభిచారం చేస్తున్నారు, వారు చాలా హ్యాపీగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు, వాళ్ళకి ఎలాంటి బాధలు కూడా లేవు, అలాగే వాళ్ళు బాగా సంపాదించుకుంటున్నారు, కానీ నమాజులు చదువుతున్న వాళ్ళు మాత్రం అడుక్కు తింటున్నారు అని చెప్పి ప్రశ్నించారు. దీనికి మీ సమాధానం ఏంటని చెప్పి. సోదరులారా, సోదరీమణులారా, ఈ ప్రపంచంలో అల్లా ఏదైతే పని చేయమన్నాడో ఆ పని చేయటంలోనే మేలుంది. అల్లా ఏ పని అయితే నిషేధించాడో దాన్ని విడిచిపెట్టడంలోనే మనకు మేలుంది. అయితే ఇప్పుడు వ్యభిచారం చేసేవాళ్ళు బాగున్నారు అని చెప్పి ఆ సోదరుడు అంటున్నాడు. వ్యభిచారం చేసేవాళ్ళు ఎప్పుడు బాగోరండి, పైకి చూడటానికి బాగుంటారు. నాకు తెలిసినటువంటి ఇక్కడికి ఒక ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఒక ఊరుంది. ఆ ఊర్లో ఒక స్త్రీ చాలా దారుణమైనటువంటి వ్యభిచారం చేసేది. భర్త ఏమో బాగా డబ్బులు సంపాదించి పెళ్ళానికి ఇస్తూ ఉండేవాడు. ఈవిడ బాగా తినేసి చాలా విచ్చలవిడితనంగా తిరుగుతూ ఉండేది. ఎవరితో పడితో వాళ్ళతో తమ కోరిక తీర్చుకుంటూ ఉండేది. ఆఖరికి చాలా భయంకరమైనటువంటి వ్యాధులతో చనిపోయింది. ఇక్కడ విషయం ఏంటంటే, ప్రకృతి ధర్మం ఏమిటి? భార్యాభర్తలు తమ కోరికలను తీర్చుకోవడం అనేది ధర్మసమ్మతమైన విధానం, కరెక్ట్ విధానం. అలా కాకుండా ఎవరితో పడితే వారితో, ఎలా పడితే అలా నా కోరికలు ఎక్కడైనా తీర్చుకుంటాను అంటే ఇది ప్రకృతికి విరుద్ధం. దీనివల్ల చాలా చెడులు, చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, ఇందులో డౌటే లేదు. అయితే అవి వెంటనే మన కళ్ళకు కనపడాలి, వెంటనే మనం చూస్తున్న వెంటనే మనకు అర్థమైపోవాలి అని చెప్పి ఏమి లేదు. కొందరికి వెంటనే నష్టం కనబడిపోద్ది, కొంతమందికి ఆలస్యం అవుద్ది, కొంతమందికి బాగా ఆలస్యం అవుద్ది. కానీ దెబ్బ తినడం అనేది మాత్రం తథ్యం, ఇందులో డౌట్ లేదు. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఇక్కడ వ్యభిచారం చేసేవారి కోసం మీరు ఏదైతే మాట అన్నారో, వ్యభిచారం చేసేవాళ్ళు బాగున్నారని, మొట్టమొదటి విషయం ఏంటంటే వాళ్ళు బాగోరు, పైకి మామూలుగా బాగుంటారు అంతే. వాళ్ళకి మనసుపరంగా ప్రశాంతత అనేది ఉండదండి. అలా ప్రశాంతత తీసేస్తాడు అది. ఎప్పుడు ఏదో ఒక టెన్షన్ తోటే ఉంటారు వాళ్ళు, ఎప్పుడు కూడా ఏదో ఒక ఆందోళనతో ఉంటారు వాళ్ళు, వాళ్ళ మనశ్శాంతిగా ఉండలేరు వాళ్ళు. అందుకే తెలుగులో ఒక సామెత కూడా ఉంటుంది, మా సైడ్ అంటుంటారు, అంటే మీ వైపు అంటారో లేదో నాకు తెలియదు, దొంగతనం లంచితనం ఎక్కువ రోజులు దాగదు అని చెప్పేసి. అది ఏదో రోజు బయటపడిపోద్ది, అది ఏదో ఒక విధంగా వారు నష్టపోతారు, అంటే వెంటనే దొరకపోయినా. అయితే సోదర, మీరు ఏదైతే అన్నారో వ్యభిచారం కోసం వ్యభిచారం చేసేవాళ్ళు బాగున్నారని, బాగోరు, మొదటి విషయం. రెండోది, వ్యభిచారం చేయడానికి అనేక కారణాలు ఉంటాయండి. ఒకరికి ఆహారం లేక చేస్తారు కొద్దిమంది. అలా ఎవరైనా ఆడవారు చేస్తే, ఆడవారు అలాంటి పని చేస్తే ఆహారం లేక, అక్కడ ఉన్న ముస్లింల యొక్క బాధ్యత ఆమెను ఏదో ఒక రకంగా ఆ చెడు పని నుంచి బయటకు తీయడానికి వారు ప్రయత్నించాలి.
ఏదో ఒక రకంగా ఆవిడికి రేషన్ ఇవ్వడము, అదేవిధంగా ఆవిడికి కొంచెం ఖర్చుల కోసం ఒక చిన్న కవర్లో పెట్టి మన స్తోమత బట్టి ఒక పది మంది వేసుకుని డబ్బులు, ఈ డబ్బులు ఇంటి కిరాయి కొంచెమ్మా అని చెప్పేసి మన ఆడవాళ్లతో పంపించడమో లేదా పిల్లలతో ఇప్పించడమో ఏదో ఒకటి చేయాలి. ఎందుకంటే మారు మారు మనం వెళ్తుంటే మన మీద ప్రజలు అనుమానపడచ్చు కదా, అవకాశం కూడా ఉంటుంది కదా, అందుకోసం. అదేవిధంగా ఆవిడిని వయసులో ఉంటే గనక ఏదో ఒక మంచి పని ఏదైనా ఏర్పాటు చేసి, ఆడవాళ్ళందరూ చేసే పనులు ఉంటాయి కదండి, అలాంటి పని ఏదైనా చూసి ఆవిడికి పనిలో పెట్టేటప్పుడు ప్రయత్నం చేయాలి. అలా కాకుండా నీతి కబుర్లు చెప్పడం పెద్ద గొప్ప కాదండి. నేను ఎక్కడ కూర్చొని మీరు అక్కడ కూర్చొని చాలా చెప్తాం మనం. అలా కాదన్నమాట, మార్గం చూపించాలి. అప్పుడు మనం ఏ మాట చెప్పినా వాళ్ళ చెవుల వరకు వెళ్తుంది, అల్లా తలిస్తే వాళ్ళ హృదయాల్లో కూడా మాట వెళ్తుంది. వ్యభిచారం కోరికలు తీర్చుకోవడం ఒకటే కాదండి, కొద్దిమంది ఏ గత్యంతరం లేక కూడా చేసేవాళ్ళని నేను చూశాను. అలాంటి వాళ్ళని కూడా తౌబా చేసుకుని మారిపోయిన వాళ్ళని కూడా నేను చూశాను అల్లా వల్ల. సోదరులారా, సోదరీమల్లారా, అల్లాతో క్షమాపణ వేడుకోవాలి. వ్యభిచారం చేసేవాళ్ళు ఇదొక్కటే మార్గం కాదు, వేరే మార్గాలు అల్లా కూడా చాలా మంచి మార్గాలు పెట్టాడు. ఆ మార్గాలు ఎన్నుకోవాలి తప్ప ఈ మార్గంలో వెళ్ళకూడదండి. ఎందుకంటే బిడ్డల భవిష్యత్తు పాడు పాడైపోద్ది, అలాగే సమాజంలో మన గౌరవం అంతమైపోద్ది. అదేవిధంగా ఆడవాళ్ళు కూడా చాలా దారుణంగా మనల్ని చేదరించుకోవడం అనేది జరుగుద్ది. అందుకోసం ఏంటంటే ఇలా చేయకూడదు. రెండోది ఏంటంటే వ్యభిచారం చేసేవాళ్ళని కూడా చులకనగా మనం చూడకూడదండి. ఇది చాలా పెద్ద పాపం, ఇది చూడకూడదు. మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా వ్యభిచారం చేసేవాళ్ళని చులకనగా మనం చూడకూడదు. చేస్తున్నారు కరెక్టే, కానీ వాళ్ళని చులకనగా చూడటం, అవమానంగా చూడటం అనేది చేయకూడదు. ఎందుకని వాళ్ళు తౌబా చేసేసుకొని మారిపోయారు అనుకోండి, అల్లాతో క్షమాపణ అడిగి, మనం ఇంకా అలాగే ఉంటాం, వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతారు పుణ్యాలు చేసుకొని. ఒక ప్రామాణికమైన హదీసు ఉంటుంది. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, బనీ ఇస్రాయేల్లో ఒక స్త్రీ ఉండేది, చాలా భయంకరమైన వ్యభిచారస్తురాలు. ఆవిడ దారిలో వెళ్తూ ఉంటుండగా ఒక కుక్కకి దాహంతో నాలికి బయటకు పెట్టి ఆ నేల నాకుతూ ఉంటుంది. అప్పుడు ఆ స్త్రీ ఆమె మీద ఉన్నటువంటి వెంట మీద ఒంటి మీద ఉన్నటువంటి ఆ క్లాత్ తీసి, ఆ గుడ్డ తీసి, ఆమెకు ఉన్నటువంటి షూ బూటుకి కట్టి ఆ బావిలో వేసి ఆ నీళ్లు తీసి ఆ కుక్కకి త్రాగిస్తుంది. ఆ పని అల్లాకి ఎంత నచ్చిందంటే, ఇప్పుడు చేసేది వ్యభిచారమే, ఆ నోరు లేనటువంటి మూగజీవి మీద చూపించినటువంటి కారుణ్యం అల్లాకి నచ్చి ఆవిడ జీవితాంతం చేసినటువంటి పాపాలను అల్లా క్షమించేశాడు తన దయతో. అల్లా ఎప్పుడు ఎవరిని ఎలా క్షమించాడో తెలియదు కదా. వ్యభిచారం చేసినటువంటి వ్యభిచారస్తురాలైనా ఆ మంచి పని చేయటం ద్వారా అల్లా క్షమించేశాడు. అంటే నేను వ్యభిచారం చెయ్యండి అని చెప్పి నేను అంటలేదు, చేసేవాళ్ళని చులకనగా మనం చూడకూడదు అంటున్నాను నేను. అదేవిధంగా సోదరులారా, సోదరీమల్లారా, వ్యభిచారం నుంచి నూటికి నూరు శాతం బయటపడటానికి ప్రయత్నించాలి. ఇప్పుడు అత్యధికంగా వ్యభిచారానికి కారణం ఏంటో తెలుసా అండి? ఒకటి, సరి అయిన వయసులో పిల్లలకి పెళ్లి చేయకపోవడం.
ఇంకా నా కూతురు చిన్నదే, ఇంకా నా కొడుకు చిన్నోడే అని చెప్పి ఇంకా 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 చిన్నోళ్ళు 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 అని చెప్పేసి పెళ్లి చేయట్లా. ముఫ్తీ ముదస్సిరి గారు ఉన్నారు కదా, మా గురువు గారు, ఆయనకి చదువుకుంటున్నప్పుడే వాళ్ళ తండ్రి గారు అల్లాదేవల్ల చాలా మంచి పని ఏం చేశారంటే, కోడల్ని ఇంట్లో పెట్టేసుకొని, అంటే పెళ్లి చేసేసి తక్కువ వయసులోనే, అంటే చదువుకుంటారు ఇంకా చదువు అవ్వలేదు, అప్పుడే పెళ్లి చేసేసుకొని నా కొడుకుతో పాటే నా కూతురు ఉంది కదా ఇంట్లో, అలాగే ఇంకో కూతురు నాకు ఇంట్లో ఎక్కువ అవుతుంది అంతే కదా అని చెప్పేసి పెళ్లి చేసేసారు అల్లాదేవల్ల చదువుకున్న వయసులోనే ఇద్దరికి కూడా. అల్హమ్దులిల్లా అల్హమ్దులిల్లా అల్హమ్దులిల్లా. ఎప్పుడైతే ఇలా మనం పిల్లలకి వాళ్ళు చదువుకున్నప్పుడు కూడా వాళ్ళకి పెళ్లి చేసి మనం వాళ్ళ ఏమవుద్దండి, ఒక మనిషి ఎక్కువ అవుతాడు అంతే కదా పని. పెళ్ళిళ్ళు ఏం చేస్తున్నారంటే మనోళ్ళు చాలా భయంకరమైనటువంటి ఆర్భాటాలు హంగులకి పోయి మొత్తం పెళ్లి చేసేసరికి ప్రాణం మీదకి వచ్చేస్తుంది వీళ్ళకి, ఆడపిల్లలకి. అంత చేసుకోవడం వల్ల చాలా పెద్ద నష్టం అయిపోతుంది. అందుకోసమే సోదరులారా సోదరీమణులారా, మొట్టమొదటి కారణం ఈ వ్యభిచారానికి ఈ పెళ్ళిళ్ళు త్వరగా చేయకపోవడం. రెండవ కారణం ఏమిటి అంటే సోదరులారా సోదరీమణులారా, భయం లేకపోవడం. భయం కూడా లేదు, అల్లా యొక్క భయం లేదు. ఇదివరకు అల్లా యొక్క భయం ఉండేది, అల్లా అంటే ప్రేమ ఉండేది, అల్లా గురించి కొద్ది గొప్ప తల్లిదండ్రులు చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఎవరు చెప్పట్లా. అల్లా భయం లేదు, అల్లా యొక్క ప్రేమ కూడా లేదు. ఇంకా మనిషి విచ్చలవిడితనంగా ప్రవర్తించకపోతే ఎలా ప్రవర్తిస్తారు? ఇది రెండవ కారణం. మూడో కారణం ఏంటంటే సోదరులారా సోదరీమణులారా, ఏ తల్లిదండ్రులు కూడా పిల్లలకి మంచి ఏదో చెడేదో చెప్పట్లేదండి. పిల్లలకి పది సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత నుంచి పిల్లలకి మనం చెప్తూ ఉండాలి, పరాయి ఆడపిల్లల్ని చెడుగా చూడకూడదమ్మా, పరాయి ఆడపిల్లలతో ఎక్కువగా నువ్వు ఉండకూడదురా, నువ్వు మగోడు తప్పది, పరాయి ఆడపిల్లలతో నువ్వు తిరగకూడదు అని చెప్పేసి ఆడపిల్లల జోలికి వెళ్ళనివ్వకుండా మగపిల్లల్ని మనం రక్షించాలి. ఎందుకంటే చెప్పాలి, ఇప్పుడు ఎవరి పిల్లైనా ఎవరి కూతురైనా కూతురే కదా. అందుకు మనం ముందు నుంచి చెప్తూ ఉండాలి పిల్లలకి, తప్పురా ఆడపిల్లతో ఏంటి నీకు స్నేహం, ఆడపిల్లతో కూర్చుంటున్నావేంటి, ఆ అమ్మాయి పక్కన ఉంటున్నావేంటి, చిన్నప్పటి నుంచి చెప్పాలి. అదేవిధంగా అమ్మాయికి కూడా పరాయి మగోళ్ళతో ఉండకూడదమ్మా, అలా తిరగకూడదమ్మా, అలా ఉండకూడదమ్మా అని చెప్పేసి చెప్పాలి వాళ్ళకి. అంటే మంచి చెడులు అనేవి నేర్పించాలి వాళ్ళకి. పెళ్ళి అయిన తర్వాత ఎలాగా అల్లా అల్లా అన్ని విషయాలు తెలుస్తాయి అల్హమ్దుల్లా. కానీ మనం పెళ్లి కాకముందు గౌరవం ఏంటి, అగౌరవం ఏంటి, మర్యాద ఏంటి, అమర్యాద ఏంటి, ఆడపిల్లలు ఆడపిల్లలతో తిరగాలి, మగపిల్లలు మగపిల్లలతో తిరగాలి మనం చెప్పాలి పిల్లలకి. ఇది చేయకపోవడం చాలా పెద్ద నష్టం అవుతుంది. సోదరులారా సోదరీమణులారా, వ్యభిచారానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. అందులో కొన్ని కారణాలు, వీటిల్లో మరొక కారణం ఏమిటి అంటే ఈ చూడకూడనటువంటి అశ్లీలమైనవి చూడటం ద్వారా కూడా వీళ్ళు అట్రాక్షన్ గురైపోతున్నారు, ఈ చెడు పనికి గురైపోతున్నారు. అందుకోసం మన పిల్లలు ఏం చూస్తున్నారు అనేది మనం చూడాలి. అంటే అతమాటికి నేను వాళ్ళని అనుమానించాలని చెప్పట్లా, వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి. అలాంటివి వచ్చినాయా మనం యూట్యూబ్లో మూడు చుక్కలు ఉంటాయి, దాని మీద టచ్ చేసి not interested అని కొట్టాలి. అదేవిధంగా కొద్దిమంది తల్లిదండ్రులు ఇవి చూస్తూ ఉంటారు దరిద్రంగా అశ్లీలమైనవి, అవి పిల్లలకి కనబడుతుంటాయి, పైకి వచ్చేస్తుంటాయి ఫోన్లో. మీరేం చూస్తారో పిల్లలకి పైకి అయ్యే చూపెడుతుంటాయి.
మనమే అలా చూస్తూ ఉంటే ఇంకా పిల్లలు మాత్రం ఏం నేర్చుకుంటారు, అదే నేర్చుకుంటారు కదా. అందుకోసమే సోదరులు సోదరులారా సోదరీమణులారా, ఈ అశ్లీలం అనేది చూడటం వల్ల కూడా ఈ వ్యభిచారం అనేది పెరిగిపోతుంది. అదేవిధంగా ఆయన ఇంకో మాట అన్నారు, ఏమన్నారు? నమాజ్ చదువుకుంటున్న వాళ్ళు అడుక్కు తింటున్నారు అని చెప్పి. ఇది తప్పు సోదరా, అడుక్కు తింటలేదు అల్లా వల్ల. నమాజులు అల్లా సంతోషం కోసం కరెక్ట్గా చేసిన వాళ్ళు హ్యాపీగా ఉంటారు, అల్హమ్దులిల్లా అల్హమ్దులిల్లా హ్యాపీగా ఉంటారు అల్లా వల్ల, ఇన్షాల్లా చాలా బాగుంటారు అల్లా వల్ల. కల్లారా చూసాం మేము, మా నమాజులు చేయలేనప్పుడు మా జీవితాలు చాలా దారుణంగా ఉండే అఫ్రోజ్ భాయ్. ఈ రోజున అల్లా వల్ల నమాజ్ అలవాటైంది అల్హమ్దులిల్లా, మా జీవితాలు ఇప్పుడు బాగున్నాయని చెప్పిన వాళ్ళు నేను బోల్డ్ మందిని చూశాను అల్లా వల్ల, ఇప్పుడు కూడా ఉన్నారు. అలాగా నమాజులు చేస్తున్న వాళ్ళ జీవితాలు ఎప్పుడు చెడిపోవండి. నమాజులు చేస్తూ కూడా తమ యొక్క కొన్ని పొరపాట్ల కారణంగా జీవితాలు నాశనం అయిపోతాయి. దానికోసం ఒక ప్రత్యేకమైన వీడియో చేద్దాం ఇన్షాల్లా. ఆ వీడియోలో ఆ విషయాలు పూర్తిగా మాట్లాడుకుందాం. నమాజ్ చదువుతూ కూడా నేను ఎందుకు నాశనం అవుతున్నాను అనేటువంటి ఒక వీడియో చేద్దాం. ఆ వీడియోలో ఇన్షాల్లా తప్పకుండా మనం ఈ విషయాలన్నీ కూడా చర్చించుకుందాం. ఏది ఏమైనప్పటికీ సోదర, మీరు ఏదైతే ప్రశ్న అడిగారో వ్యభిచారం చేసేవాళ్ళు బాగున్నారు, వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారని, అది రాంగ్ అండి. వాళ్ళు ఎప్పుడు హ్యాపీగా ఉండరు, ఎప్పుడు అశాంతి, ఎప్పుడు ఏదో భయం, ఎప్పుడు ఏదో టెన్షన్, మనశ్శాంతిగా ఉండరు, మనశ్శాంతిగా వాళ్ళ జీవితం ఉండదు. రెండోది, నమాజ్ చదువుతున్న వాళ్ళు అడుక్కుతింటున్నారన్నారు, ఇది లేదు భయ్, నమాజ్ చదువుతున్న వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, ఉంటారు కూడా ఇన్షాల్లా. ఓకేనా? అల్లా మనందరికీ ఆచరించేటువంటి సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. అదేవిధంగా ముఫ్తీ ముదస్సిరి గారు ఉమరా ప్రయాణం చేస్తున్నారు. మీలో ఎవరైనా ముఫ్తీ సాబ్తో ఉమరాకి వెళ్ళాలంటే ముఫ్తీ సాబ్ number eight double three two nine three two nine seven టూకి కాంటాక్ట్ చేయండి. తప్పకుండా మన వీడియోని లైక్ చేయండి, అలాగే ఇతరులకు షేర్ చేయండి. ఛానల్ కనుక మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైనటువంటి కామెంట్స్ రాయండి. ఒకవేళ నేను వీడియో చేయాలి ఈ విషయం మీద అంటే వీడియో చేస్తాను. ఒకవేళ వీడియో అవసరం లేదంటే నేను కామెంట్స్లోనే జవాబిస్తాను మీకు. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.